ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం క్రిస్మస్ సందర్భంగా ఒక చిన్న మెసేజ్ మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదటి తిమోతి మూడవ అధ్యాయం పదహారవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది: నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. దేవుడు సశరీరుడుగా ప్రత్యక్షమాయెను. ఆయన అంటే దేవుడు. ఇది క్రిస్మస్ యొక్క ముఖ్యమైన మర్మము. దేవుడు మానవుడుగా రావడం ఒక భౌతికమైన అద్భుతం మరియు వైద్య వైజ్ఞానిక శాస్త్రానికి అతీతమైన విషయం. ఇదొక దైవికమైన అద్భుతం. అయితే ఈ వర్తమానంలో యేసు ప్రభువు శరీరధారి అయి వచ్చిన విషయంలో ఉన్నటువంటి శారీరకమైనటువంటి విషయాలను మనము చూద్దాం. వాటి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠంలను అర్థం చేసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలలో జనసంఖ్యలో రాయబడుటకు కైసరు ఐగుస్తు వలన ఆజ్ఞ ఇవ్వబడినట్లుగా మనం చూస్తాం. ఆ సమయంలో యోసేపు మరియలు ఇద్దరు కూడా గలిలయలోని నజరేతు నుండి దావీదు పట్టణం అనబడిన బెత్లెహేమునకు ప్రయాణం చేసి వెళ్ళారు. అప్పటికే మరియ శిశువైన యేసును గర్భంను ధరించి ఉంది. అయితే మీకా ఐదు రెండులో మనం చూసినట్లయితే ఆ వచనంలో ప్రవచింపబడిన ప్రకారం దేవుని ప్రజలకు మెస్సయాగా రాబోవుచున్న క్రీస్తు బెత్లెహేములోనే జన్మించాలి. ఆ ప్రవచన నెరవేర్పు కొరకు దేవుడు జనసంఖ్య ద్వారా యోసేపు మరియలను వచ్చినట్లుగా చేశాడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో రాయబడినట్లుగా దేవుని ప్రేమించు వారికి అన్నీయు సమస్తమును సమకూడి జరుగునని మనం ఎరుగుదుము. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఎనిమిదిలో మరియ ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పుట ద్వారా దేవుని చిత్తానికి, ప్రణాళికకు, దేవుని ఉద్దేశానికి తనను తాను అప్పగించుకున్నది. కాబట్టి దేవుని చిత్తము కొరకై ఇక్కడ సమస్తము సమకూడి జరుగుచున్నట్లుగా మనం చూడగలం. లూకా సువార్త రెండవ అధ్యాయం ఆరు ఏడు వచనాలలో రాయబడినట్లుగా వారు బెత్లెహేములో ఉన్నప్పుడు మరియ ప్రసవమైనట్లుగా మనం చూస్తాం. అంటే వారు గలిలయ నుండి బెత్లెహేమునకు ప్రయాణం చేసిన సమయం, ఆమె ప్రసవ దినాలు చాలా సమీపంగా ఉన్న సమయం. బెత్లెహేము సముద్ర మట్టానికి ఎనిమిది వందల మీటర్ల ఎత్తు ఉన్న ప్రదేశం. ఒక నిండు గర్భిణి అంత ప్రయాణం చేయడం ఎంతో కష్టతరమైన విషయం.
లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆ వచనం ప్రకారం యోసేపు మరియలు పేదవారు అని మనం అర్థం చేసుకొనవచ్చు. కాబట్టి సుఖవంతమైన ప్రయాణ సౌకర్యాలు వారికి అందుబాటులో లేకపోయి ఉండవచ్చు. అయినప్పటికీ వీరి నుండి ఎలాంటి ఫిర్యాదులు, సనుగుడు లేదా అసంతృప్తిని మనం చూడము. బహుశా ఆ దినాల్లో ఉన్నటువంటి మెస్సయ్య కొరకు ఎదురుచూస్తున్న అనేక మంది యవన స్త్రీలలో దేవుడు మరియను ఏర్పరచుకోవడానికి కారణం ఇదేనేమో. యేసు పుట్టిన స్థలం ఒక ఊహించరాని, చెప్పలేని స్థలం కావచ్చు. బహుశా రోడ్డు ప్రక్కన కావచ్చు, ఒక కిక్కిరిసిన స్థలం కావచ్చు, లేదా ఒక అవమానకరమైన పరిస్థితి కావచ్చు. ఎందుకు ఇలా జరిగి ఉంటుంది అని ఆలోచిస్తే దానికి కారణం ఎంత తక్కువైనా మురికితో కూడిన అవమానంతో నిండిన హృదయము కూడా ఈరోజు యేసు జన్మించుటకు అనర్హము కాదు. ఒకవేళ దేవుడు నీ జీవితంలో పనిచేస్తూ ఉంటే ఆ పని రహస్యముగా నీ లోతైన జీవితంలో జరుగుచూ ఉండవచ్చు. బాధ, అవమానము, శ్రమలు తప్పనిసరి కావచ్చు. కానీ వాటి ద్వారా దేవుడు మనలను అనేకులకు ఆశీర్వాదంగా ఉండుటకు సిద్ధపరుస్తూ ఉండవచ్చు. లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది వచనాలలో మనం చూసినట్లయితే ఆ వచనాలలో మనం చూస్తే ముప్పై ఐదవ వచనంలో పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును అని రాయబడి ఉంది. ఒక మానవ శరీరంలో దేవుడు జన్మించుట అసాధ్యం. ఎలాంటి మానవ ప్రయత్నములలో కూడా దీనిని సాధించలేము. అయితే పరిశుద్ధాత్మ మరియను కమ్ముకున్నప్పుడు మాత్రమే ఆమెలో దేవుని కుమారుడైన యేసు రూపించబడడం జరుగుతుంది. మన జీవితంలో కూడా రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ప్రకారం దేవుని కుమారుని రూపం ఏర్పడుటకు దేవుడు మనలను నిర్ణయించాడు, పిలిచాడు, నీతిమంతులుగా తీర్చాడు మరియు మహిమపరిచాడు. అయితే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు ప్రకారం దేవుని ఆత్మచేత మాత్రమే దేవుని కుమారుని రూపం మనలో ఏర్పరచబడగలదు. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం పంతొమ్మిదిలో నీతిమంతుడైన యోసేపు కూడా దీనిని అపార్థం చేసుకున్నట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడు నుండి నలభై ఒకటి వచనాల ప్రకారం యూదులు పరోక్షంగా ప్రభువైన యేసును దూషించుటకు దీనిని వాడుకున్నట్లుగా మనం చూస్తాం. ఎన్నో నిందలతో కూడినటువంటి పరిస్థితుల గుండా వెళ్ళవలసి వచ్చినప్పటికీ గలతీయులు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారం క్రీస్తు స్వరూపము మన యందు ఏర్పడుట మన యొక్క గురి, మన గమ్యం, అన్నిటికంటే ముఖ్యమైన కోరికగా మనకు ఉండవలెను.
చివరిదిగా మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి అని రాయబడి ఉంది. ఇక్కడ నక్షత్రం ఉంది, ఇల్లు ఉంది, తల్లి అయిన మరియ ఉంది, మరి ఇంకెందరో ఉండి ఉండవచ్చు. అయితే వారు సాగిలపడి యేసును మాత్రమే పూజించారు. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండు ప్రకారం ఆయన మాత్రమే మహిమ, ఘనత, ప్రభావములు పొందుటకు అర్హుడు. కొలస్సీయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహైదు నుంచి ఇరవై వచనాల వరకు మనం చూసినట్లుగా ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలగవలెను. కొలస్సీయులు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం పదహైదు నుంచి ఇరవై వచనాల వరకు మనం చూసినట్లుగా ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలగవలెను. కారణం ఆయన శిశువుగా వచ్చినందుకు కాదు, లేదా యూదులకు రాజుగా వచ్చినందుకు కాదు. ఆయన మృతులలో నుండి లేచి తన శిలువ రక్తం ద్వారా దేవునికి శత్రువులమైన మనలను దేవునితో సమాధానపరచి మనలను కూడా హెబ్రీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడు ప్రకారం దేవుని పిల్లలుగా అట్టి ఉన్నతమైన స్థాయికి మనలను హెచ్చించాడు. కాబట్టి ముగింపుగా కొన్ని విషయాలను నేను జ్ఞాపకం చేస్తాను. మనము దేవుని ప్రేమించిన వారమైతే మన అత్యుత్తమమైన మేలు కొరకు దేవుడు సమస్తమును సమకూడి జరిగించును. కఠినమైన పరిస్థితులు అయినప్పటికీ దేవుడు వాటిని ఆశీర్వాదము కొరకై వాడుకుంటాడు. దేవుని వాక్యము మరియు పరిశుద్ధాత్మ యొక్క కార్యము ద్వారా దేవుని స్వరూపము మనలో ఏర్పడుట మన యొక్క గురి మరియు కోరికగా ఉండవలెను. మరియు ఆయన మాత్రమే మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘంలలో మహిమ, ఘనత పొందునుగాక. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.